హలో,
హలో,
ఎందుకు ఒక ఫోన్ కట్ చేస్తున్నావు?
వద్దు, ఆ పాప వచ్చే కట్ చేస్తే చెప్పిన.
ఎందుక?
ఏంది లోన్ అంటే?
ఆల్రెడీ మీ పేరు మీద మూడు లక్షలు లోన్ ఉంది కా, పెట్టుకుంటే వస్తుంది ఆల్రెడీ.
నా పేరేంది? ఏం మూడు లక్షల లోన్ ఉంటుంది బా?
ఉన్నా లేకపోయినా పెట్టిస్తాం కా అంటే.
అవునా?
నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అంతే.
ఏంటినా?
మూడు లక్షలు వస్తే నీకు రెండు లక్షలు, నాకు లక్ష రూపాయలు అక్క అంటే. అది సంపాదించుకో, కాలం మంది.
అంతేలే.
సంపాదించుకుంటే డబ్బు ఉండడానికి విలువ.
చెప్పు చిన్నా.
బయటికి రావడానికి పాసిబిలిటీ ఉంటుందా ఉండదా?
ఏమి చిన్నా?
బయటికి రావడానికి పాసిబిలిటీ ఉంటుందా ఉండదా అంటే.
పాస్బుక్
పాసిబిలిటీ ఉంటుందా ఉండదా అంటే.
దేనికి బా?
ఎట్లా అనుకో, ఏ దానికైనా అనుకో. అదే నీకు నేనున్నాను. అదే ఏం కావాలని తిని డబ్బులు తిను, వద్దంటే అడుగు. చెప్పిన టైంకే చెప్పిన డబ్బులు అడగకపోతే నన్ను అడుగు. హలో,
హలో,
ఎందుకు ఒక ఫోన్ కట్ చేస్తున్నావు?
వద్దు, ఆ పాప వచ్చే కట్ చేస్తే చెప్పు చిన్నా.
ఎందుక?
ఏంది లోన్ అంటే?
ఆల్రెడీ మీ పేరు మీద మూడు లక్షలు లోన్ ఉంది కా, పెట్టుకుంటే వస్తుంది ఆల్రెడీ.
నా పేరేంది? ఏం మూడు లక్షల లోన్ ఉంటుంది బా?
ఉన్నా లేకపోయినా పెట్టిస్తాం కా అంటే.
అవునా?
నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అంతే.
ఏమి చిన్నా?
మూడు లక్షలు వస్తే నీకు రెండు లక్షలు, నాకు లక్ష రూపాయలు అక్క అంటే. అది సంపాదించుకో, కాలం మంది.
అంతేలే.
సంపాదించుకుంటే డబ్బు ఉండడానికి విలువ.
చెప్పు చిన్నా.
బయటికి రావడానికి పాసిబిలిటీ ఉంటుందా ఉండదా?
ఏమి చిన్నా?
బయటికి రావడానికి పాసిబిలిటీ ఉంటుందా ఉండదా అంటే.
పాస్బుక్
పాసిబిలిటీ ఉంటుందా ఉండదా అంటే.
దేనికి బా?
ఎట్లా అనుకో, ఏ దానికైనా అనుకో. అదే నీకు నేనున్నాను. అదే ఏం కావాలని తిని డబ్బులు తిను, వద్దంటే అడుగు. చెప్పిన టైంకే చెప్పిన డబ్బులు అడగకపోతే నన్ను అడుగు. హలో.
హలో.
ఎందుకు అక్క ఫోన్ కట్ చేస్తున్నావు?
వద్దు, ఆ పాప వచ్చా కట్ చేస్తే చెప్పు.
ఎందుక?
ఏంది లోన్ అంటే ఇది?
ఆల్రెడీ మీ పేరు మీద మూడు లక్షలు లోన్ ఉంది కా, పెట్టుకుంటే వస్తుంది ఆల్రెడీ.
నా పేరేంది? మూడు లక్షల లోన్ ఉంటుంది బా.
ఉన్నా లేకపోయినా పెట్టిస్తాం కా అంటే.
అవునా?
నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అంతే. అందులో
ఏంటినా?
మూడు లక్షలు వస్తే నీకు రెండు లక్షలు, నాకు లక్ష రూపాయల అంటే. అదే సంపాదించుకో, కాలం అంతే.
అంతేలే.
సంపాదించుకుంటే డబ్బు ఉండడానికి విలువ.
చెప్పు చిన్నా.
బయటికి రావడానికి పాసిబిలిటీ ఉంటుందా ఉండదా?
ఏమి చిన్నా?
బయటికి రావడానికి పాసిబిలిటీ ఉంటుందా ఉండదా అంటే?
పాస్బుక్కా?
పాసిబిలిటీ ఉంటుందా ఉండదా అంటే?
దేనికి బా?
నువ్వు ఎట్లా అనుకో, ఏ దానికైనా అనుకో. అదే నీకు నేనున్నాను. అదే ఏం కావాలని తిని డబ్బులు తిను, వద్దంటే అడుగు. చెప్పిన టైంకే చెప్పిన డబ్బులు అడగకపోతే నన్ను అడుగు.